బల్లి శకునాన్ని గౌలి శాస్త్రం అని కూడా పిలుస్తారు. గౌలి శాస్త్రం నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది. బల్లి మీద పడితే శుభమా అశుభమా, నమ్మాలా లేదా అన్నది వ్యక్తిగత విషయం. కానీ బల్లి శకునాన్ని నమ్మేవారి సంఖ్య ఎక్కువనే చెప్పాలి. ఇక బల్లి పురుషుడి కుడి భాగంపై పడితే శుభమని, అదే మహిళలకైతే ఎడమ భాగంపై పడితే శుభమని అంటారు. బల్లి శరీరంపై పడే విధానాన్ని బట్టి శకునాలు మారుతూ ఉంటాయి. బల్లి తలపై పడితే వివాదాలు వచ్చే అవకాశం ఉందని, అప్పుల భయం పెరుగుతుందని అంటారు. ఇక ముఖంపై పడితే ఊహించని ధనలాభం ఉంటుందని, ఎడమ కంటిపై పడితే శుభవార్తలు వింటారని, కుడి కంటిపై పడితే అనుకున్న పనులు ముందుకు సాగకపోవచ్చని గౌలి శాస్త్రం చెప్తుంది. నుదుటిపై బల్లి పడితే ప్రేమ సంబంధాల్లో సమస్యలు తలెత్తుతాయని, పై పెదవిపై పడితే గొడవలు జరుగుతాయని, కింది పెదవిపై పడితే ఆర్థిక లాభం కలుగుతుందని, రెండు పెదవుల మధ్య బల్లి పడితే దూరపు బంధువుల నుంచి చెడు వార్తలు వినవలసి వస్తుందని అంటారు. నోటిపై కనుక బల్లి పడితే ఆరోగ్యకరమైన సమస్యలు తలెత్తే అవకాశాలుంటాయి. కుడి చేతిపై పడితే కష్టాలు ఎదురవుతాయని, అదే ఎడమ చేతిపై పడితే అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వేళ్లపై పడితే బాల్య స్నేహితులను కలుసుకునే అవకాశం ఉంటుంది. మణికట్టుపై పడితే ఇంట్లో మార్పులు చోటు చేసుకుంటాయి. వీపుపై బలి పడితే అనుకోని విజయాలను సాధిస్తారని, అదే కాళ్ళపై పడితే అనవసరంగా ప్రయాణాలు చేయవలసి వస్తుందని గౌలి శాస్త్రం చెప్తుంది. గౌలి శాస్త్రాన్ని నమ్మాలా వద్దా అన్నది పూర్తిగా వ్యక్తిగతం. శకునాలు మనిషి మానసిక స్థితిని పూర్తిగా ప్రభావితం చేసే అంశాలు మాత్రమేనని గుర్తుంచుకుంటే సరిపోతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.